ప్రమాద స్థితిలో విద్యుత్ స్తంభం పట్టించుకోని అధికారులు, భయాందోళనలో గ్రామస్తులు. బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడు హరిజనవాడలో విద్యుత్ స్తంభం పక్కకు ఒరిగి ప్రమాద స్థితిలో ఉంది. సైడ్ కాలువ పక్కనే వర్షాల ధాటికి నేల వాలేలా ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ స్తంభానికి చిన్న ట్రాన్స్ఫారం సైతం ఉండటంతో బరువుకి వీధిలో ఇళ్లపై పడే అవకాశం ఉందన్నారు. ఈ విషయంపై విద్యుత్ శాఖ అధికారులతో పాటు స్థానిక సచివాలయంలో తెలిపామని, కానీ ఎవరూ పట్టించుకోలేదని, ఈ విద్యుత్ స్తంభం నేలవాలి ఇళ్లపై పడే ప్రమాదం ఉందని వెంటనే అధికారులు స్పందించి స్తంభాన్ని వేరే చోట మార్చాలని గ్రామస్తులు కోరుతున్నారు. అదేవిధంగా సైడ్ కాలువలో పూడిక తీసి సంవత్సరాలు గడుస్తుందని, కాలువలు పూడికతో నిండి దుర్గంధం వెదజల్లుతూ దోమలు అధికంగా ఉన్నాయన్నారు. పంచాయతీ అధికారులు గ్రామంలో పారిశుద్ధ్యాన్ని పట్టించుకోవటం లేదని వారు ఆరోపించారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు.
డ్రైనేజీలో ఆ డ్రైనేజీలో కట్టకుండా ఊరికే అంచుకొని అంచుకొని ఊరికి అంచుని ఉంది. అది ఊరికే పడిపోయేటట్టు ఉంది. ఇంటి మీద తుఫాన్ కానీ వచ్చిందంటే ఇంటి మీద పడిపోద్ది.
ఏంది అది?
స్తంభం స్తంభం
స్తంభం సార్, అది మళ్ళీ దానికి ఏది ఉంది,
అది చెప్పు.
డబ్బా ఉంది.
మీరు చెప్పండి.
మా పిల్లకాయలు ఈదులో తిరుగుతా ఉండరు సైకిల్ వేసుకొని.
ఇంటి మీద పడిపోద్ది.
అది బిర్రుగా గాలి కొడితే ఇల్లు పడిపోతుంది. అప్పుడు మా పరిస్థితిని ఊరు రక్షిస్తారు. మేము 3-4 సంవత్సరాల నుంచి అడుగుతుంటే ఒక్కరు సమాధానం చెప్పటం లేదు. దాని గురించి సెక్రటరీ కూడా చెప్తే మా వల్ల ఏమవుతుందమ్మా,
సర్పంచ్
సర్పంచ్
డబ్బులు లేవు, సర్పంచి డబ్బులు లేవంటుంది అని సెక్రటరీ ఎక్కడికొచ్చి చెప్పినాడు. మా వల్ల కాదని పుడికి తీయమన్నా కానీ మాకు ఆ డబ్బులు లేవు, మేము తీయలేమంటున్నాడు ఆయన కూడా.
ఎన్ని రోజులు అయింది పూడిక తీసి?
ముందు స్తంభం ఉందే సార్.
పూడికి తీసి సంవత్సరం అయింది, కొక్కిలేరు వచ్చి తీసేసింది.
సంవత్సరం అయింది.
ఇక అక్కడి నుంచి నీళ్లు పాటంలా బిర్రుగా మట్టి ఇంత లోతు నడుము లోతున్నది, ఇప్పుడు మాకు అటు ఎత్తున వచ్చేసింది మట్టి. ఇక అది పట్టించుకునే నాదుడే లేడు మా ఊర్లో పంచేట్లు. అదే మా పిల్లకాయల పరిస్థితి, మా బర్రెలు పిల్లకాయలం బాతాము.
ఈ కర్రీ ఇదే సార్ కరెంట్ దేని మాకు భయమా?
బిర్రుగా గాలి కొడుతుంది. అప్పుడు మా పరిస్థితి ఏంది? ఆడ కొట్టిన గాలి వాన రాత్రి కొట్టుంటే మేము ఎంతమంది అల్లకొల్లారం అయిపోదుము.
అదిగో మెయిన్ లైన్లు అయిపోయా.
మేము మా ఇంటి మీదనే
అదిగో
అదిగో మా కొట్ట మీద
తీగులుండా, మా పిల్లకాయలు అందరం ఏడే ఉంటుంటిమి.
కరెంట్ వచ్చేస్తే ఏం చేసాము? నిద్ర లేసి
అప్పుడు మా పరిస్థితి ఏంది?
తరుణ్ జిల్లా తూర రమణయ్య గారు వాళ్ళ ఇంటి పక్కన స్తంభం ఉంది.
ఇంటి పక్కన కాదు, ఇంటి పైనే,
ఇంటి పక్కనేలే
ఈదిలో తిరుగుతా ఉండరు సైకిల్ వేసుకొని.
ఇంటి మీద పడిపోద్ది.
అది బిర్రుగా గాలి కొడితే ఇల్లు పడిపోతుంది. అప్పుడు మా పరిస్థితిని ఊరు రక్షిస్తారు. మేము 3-4 సంవత్సరాల నుంచి అడుగుతుంటే ఒక్కరు సమాధానం చెప్పటం లేదు. దాని గురించి సెక్రటరీ కూడా చెప్తే మా వల్ల ఏమవుతుందమ్మా,
సర్పంచ్
సర్పంచ్
డబ్బులు లేవు, సర్పంచి డబ్బులు లేవంటుంది అని సెక్రటరీ ఎక్కడికొచ్చి చెప్పినాడు. మా వల్ల కాదని పుడికి తీయమన్నా కానీ మాకు ఆ డబ్బులు లేవు, మేము తీయలేమంటున్నాడు ఆయన కూడా.
ఎన్ని రోజులు అయింది పూడిక తీసి?
స్తంభం ఉందే సార్.
పూడికి తీసి సంవత్సరం అయింది, కొక్కిలేరు వచ్చి తీసేసింది.
సంవత్సరం అయింది.
ఇక అక్కడి నుంచి నీళ్లు పాటవల్ల బిర్రుగా మట్టి ఇంత లోతు నడు లోతున్నది. ఇప్పుడు మాకు అటు ఎత్తున వచ్చేసింది మట్టి. ఇక అది పట్టించుకునే నాదుడే లేడు మా ఊర్లో పంచేట్లు. అదే మా పిల్లకాయల పరిస్థితి. మా బర్రెలు పిల్లకాయలం పోతాము, బిర్రుగా గాలి కొడుతుంది.
ఈ కర్రీ ఇదే సార్ కరెంట్ దేని మాకు భయమా?
అప్పుడు మా పరిస్థితి ఏంది? ఆడు కొట్టిన గాలి ఏమన్నా రాత్రి కొట్టుంటే మేము ఎంతమంది అల్లకొల్లారం అయిపోదుము.
అదిగో మెయిన్ లైన్లు అయిపోయా.
మేము మా ఇంటి మీదనే తీగులుండా,
అదిగో
అదిగో మా కొట్ట మీద.
మా పిల్లకాయలు అందరూ ఏడే ఉంటుంటిమి.
కరెంట్ వచ్చేస్తే ఏం చేసాము? నిద్ర లేచి.
అప్పుడు మా పరిస్థితి ఏంది? ఊరు పట్టించుకోకపోతే చెప్పి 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 మేము గమ్మునైపోతా ఉన్నాం.